I'm Professor Aarti, Telangana University University engineering కళాశాల యొక్క ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. తెలంగాణ యూనివర్సిటీలో మొట్టమొదటి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఇంజనీరింగ్ కళాశాల ఈ సంవత్సరం అనుమతి లభించింది. ఇంజనీరింగ్ కళాశాలలో నాలుగు కోర్సులతో ఇంజనీరింగ్ కళాశాల ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ నాలుగు కోర్సులు ఏంటంటే, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఒక course, computer science in artificial engineering intelligence ఒక course, computer science and engineering in data science ఒకటి, computer science and information technology. ఈ నాలుగు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్ని ఈ సంవత్సరం మొట్టమొదటిగా తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల స్థాపించబడిన ఈ సంవత్సరంలో ఈ నాలుగు డిపార్ట్మెంట్స్తో మొదలైంది. ఈ నాలుగు డిపార్ట్మెంట్స్లో రెండు డిపార్ట్మెంట్స్లో మనకి అడ్మిషన్స్ రావడం జరిగింది. Because third ఫేజ్లో మనకి అడ్మి కళాశాల మంజూరు అవ్వడం వల్ల మొదటి రెండు ఫేజెస్ అప్పటికే అయిపోయినాయి. థర్డ్ ఫేజ్లో మంజూరు అవ్వడం వల్ల రెండు కోర్సెస్లో సీట్స్ని నిండడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి యాభై ఏడు సీట్లు నిండ నిండడం జరిగింది out of sixty. Whereas computer science artificial ఇంటెలిజెన్స్లో పదిహేను సీట్లు ఫిల్ అవ్వడం జరిగింది, అది కూడా అవుట్ ఆఫ్ సిక్స్టీ. సో ప్రతి ఈ నాలుగు డిపార్ట్మెంట్లో అరవై అరవై సీట్లు ఉంటాయి. మిగతా రెండు కోర్సులకి ఇంకా ఫిల్ అవ్వలేదు. స్పాట్ అడ్మిషన్స్ కూడా జరిగినాయి. స్పాట్ అడ్మిషన్స్లో కలిపి మొత్తంగా డెబ్బై రెండు మంది పిల్లలు అడ్మిషన్ తీసుకోవడం జరిగింది ఈ రెండు డిపార్ట్మెంట్స్లోనే. మిగతా రెండు డిపార్ట్మెంట్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి వర్క్లో వర్క్లోకి వస్తాయి. అండ్ ఈరోజు ఆ పిల్లలకు స్టార్టింగ్ డే ఆఫ్ ఇన్స్ట్రక్షన్ని మొదలు పెట్టడం జరిగింది, tenth September. Tenth, eleventh, twelfth, because it is the first day. A I C T E regulations ప్రకారం, యూజీసీ రెగ్యులేషన్స్ ప్రకారం మనం డైరెక్ట్గా క్లాస్ వర్క్ స్టార్ట్ చేయడానికి వీలు లేదు. మనము కొన్ని రోజుల ఇండక్షన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయవలసి ఉంటుంది రూల్స్కి లోబడి. ఆ ఇండక్షన్ ప్రోగ్రాంలో మనం ఏం చేస్తామంటే, పిల్లల్ని ఫస్ట్ ఈ యూనివర్సిటీ ఎన్విరాన్మెంట్కి వాళ్ళని అడాప్ట్ చేస్తాం. పిల్లల్ని ఫస్ట్ ఇంటరాక్ట్ చేసుకుంటాం. మన దగ్గర ఉన్న వసతులు ఏంటి, అవన్నిటిని వాళ్ళకు ఒక అవగాహన కల్పిస్తాం. వసతులు ఏంటి, స్టాఫ్ ఏంటి, బుక్స్ ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు ఫ్యూచర్లో, and how to manage their stress. ఈ ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ కోర్స్ అనేది అంత సింపుల్ కాదు. చాలా ఆల్మోస్ట్ సిక్స్టీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ వాళ్ళు చదవవలసి ఉంటుంది. చాలా కోర్సెస్ అవి నేర్చుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ కెరియర్ బిల్డ్ చేసుకునే ప్రొఫెషనల్ కోర్స్ కాబట్టి వాళ్ళు ఒత్తిడికి లోనవ్వకుండా ఉండడానికి వాళ్ళకు కావలసిన మోరల్ ఇన్పుట్స్ని వాళ్ళకు ఎలా వాళ్ళు బిల్డ్ చేసుకోవాలి, స్టామినా ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి వాళ్ళ క్యాపబిలిటీస్ని అని ఇవన్నీ చెప్పడం కోసం, వాళ్ళని కొంచెం ఈజ్ చేయడం కోసమని, యూనివర్సిటీ ఎన్విరాన్మెంట్కి కానీ ఆ కాలేజ్ ఎన్విరాన్మెంట్కి కానీ వాళ్ళని అలవాటు పడేలా చేయడం కోసమని యూజీసీ ఇండక్షన్ ప్రోగ్రామ్ని ఏర్పరచుకోవాల్సిందిగా అన్ని కాలేజెస్కి సూచించింది. దానిలో భాగంగా పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజులు మేము ఇండక్షన్ ప్రోగ్రామ్ని ఏర్పరుస్తున్నాం. ఈరోజు స్టార్టింగ్ ఇండక్షన్ ప్రోగ్రాంలో, ఇంట్రడక్టరీ ప్రోగ్రాంలో భాగంగా మన హానరబుల్ వైస్ ఛాన్సలర్ గారు, చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఆయన మన విద్యార్థులను, పేరెంట్స్ని, వాళ్ళతో వచ్చిన పేరెంట్స్ని ఉద్దేశించి ఈ యూనివర్సిటీ యొక్క లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, యూనివర్సిటీకి వాళ్ళు వచ్చిన కారణం ఏంటి, ఎలా వాళ్ళు రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూస్ చేసుకొని, ఫెసిలిటీస్ని యూస్ చేసుకొని, రీసోర్సెస్ని యూస్ చేసుకొని వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ కేపబిలిటీస్ని వాళ్ళు ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, పేరెంట్స్ దానికి ఎంతవరకు కోఆపరేట్ చేయాలి, వాళ్ళ మానిటరింగ్ ఎలా ఉండాలి అని అన్ని విషయాలపైన వాళ్ళకు క్లియర్గా వాళ్ళకి అవగాహన కల్పించారు. ఈరోజు వారితో పాటు మా ఫ్యాకల్టీ అందరం కూడా పిల్లల్ని వీలైనంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ వాళ్ళను కంఫర్ట్ జోన్లోకి క్రియేట్ చేయడానికి మేము రకరకాల యాక్టివిటీస్ని, క్విజ్ ప్రోగ్రామ్స్ని, ఎలక్యూషన్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తాము నెక్స్ట్ సెషన్స్లో ఆఫ్టర్ లంచ్. అండ్ రేపు టాస్క్ వాళ్ళు Telangana skill and knowledge centre వాళ్ళు రెండు కోర్సెస్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ పైన అండ్ కెరీర్ అడ్వాన్స్మెంట్ పైన వాళ్ళు రెండు కోర్సెస్, అంటే రెండు క్లాసెస్, సెమినార్స్ తీసుకుంటారు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ వరకు. అండ్ ఎల్లుండి ఇంకా కొన్ని కాంపిటీషన్స్ని వాళ్ళను ఇంకా వాళ్ళ ఇప్పటి వరకు వాళ్ళకి what skills they have, what we have they they have to improve అనే దానిపైన ఒక్కొక్క ఇండివిజువల్ పిల్లల్ని కౌన్సిల్ చేసే కార్యక్రమాన్ని ఎల్లుండి పెట్టుకున్నాం. ఇలా ఈ మూడు రోజుల ఇండక్షన్ ప్రోగ్రామ్ తర్వాత ఫిఫ్టీన్త్ నుంచి యాక్చువల్ క్లాస్ వర్క్ అనేది మొదలు కావడం జరుగుతుంది.
మేడం, ఇప్పటివరకు అంటే ఈ నాలుగు కోర్సులకు సంబంధించి మనకు ఫ్యాకల్టీ కావచ్చు, సౌకర్యాలు అన్నీ ఉన్నట్టేనా మన యూనివర్సిటీ?
అన్ని సౌకర్యాలు ఉన్నాయండి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఫ్యాకల్టీ కూడా వస్తారు మండే నుంచి.
హాస్టల్ ఫెసిలిటీ లేదనేది పిల్లలు.
హాస్టల్ ఫెసిలిటీ గురించి ఈ ఇందాకే ఇప్పటి ఇంట్రడక్టరీ ప్రోగ్రాంలో ఇప్పుడే వీసీ గారు అనౌన్స్ చేశారు, హాస్టల్ ఇస్తున్నాము అని. అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ హాస్టల్ ఇస్తున్నారు.
కానీ ఒకటే ఉంది కదా మేడం, మనకి ఇప్పుడు ఉన్న దాంట్లో సరిపోవట్లేదా వాళ్ళకి అనేది కొంచెం, అంటే చాలా మంది పిల్లలు ఇప్పుడు.
చాలా చాలా ఎక్సర్సైజ్ చేశారు ఈ ఈ పాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వీసీ గారు, రిజిస్ట్రార్ గారు, అడ్మినిస్ట్రేషన్ అంతా చాలా ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడు ఇప్పుడు జాయిన్ అయిన ఈ డెబ్బై రెండు మంది పిల్లలకి సరిపడా అకామిడేషన్ని సెట్ చేసి పెట్టారు ఇప్పటికి విత్ అతి కష్టం మీద. Because వీళ్ళు ఇంటర్మీడియట్ నుంచి ఇప్పుడే వచ్చిన పిల్లలు, డిఫరెంట్ డిఫరెంట్, ఇందాక వీసీ గారు చెప్పినట్టు చాలా డిస్టెన్స్ నుంచి జాయిన్ అయిన పిల్లలు ఉన్నారు. భద్రాచలం, ఖమ్మం, కొత్తగూడెం అక్కడి నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ వెరీ ఏమంటారు చాలా టెండర్ ఏజ్ పిల్లలు కాబట్టి వాళ్ళకు యూనివర్సిటీలో ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది అని చాలా గ్రేట్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అతి కష్టంగా, నిజానికి మీరు అన్నట్టు అకామిడేషన్ ఇవ్వడం అనేది చాలా కష్టమైన విషయము. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న పిల్లలకి అది ఓవర్లోడ్ అయిపోయి ఉంది కాబట్టి అతి కష్టంగా వీళ్ళకు ఈ ఉన్న కొద్ది మంది పిల్లలకు, కొంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకు అకామిడేషన్ని చాలా లాట్ మోర్ ఎక్సర్సైజ్ తర్వాత నిన్న ఫైనల్ చేయడం జరిగింది.
Yes madam.
ఈరోజు వీసీ గారు అనౌన్స్ చేశారు దాన్ని.
Thank you.
Thank you.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.